హాయ్.
ఇప్పుడు ఏపీలో 3 నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుందో ఎక్స్పెక్ట్ చేస్తారు?
నెక్స్ట్ సీఎం మళ్ళీ జగనే వచ్చే బాగుంటుందని కోరుకుంటున్నాను.
జగన్ ఇచ్చిన సంక్షేమ పథకాలు అందరికీ అందుబాటులో లేవు అంటున్నారు కదా.
లేదు, అందరికి అందుతుండయి. మాది నెల్లూరు జిల్లా ఉదయగిరి, మాకు అందరికి అందుతుండయి.
అంటే కొన్ని పథకాలలో ఫస్ట్ అమ్మఒడి తీసుకున్నట్టయితే 15,000 ఇచ్చారు, ఇప్పుడు 12,000కి వెళ్ళిపోయింది.
అంటే 13,000 అంటే ఒక 2,000 రూపాయలు ఆ స్కూల్ క్లీనింగ్కి ఆయమ్మలకి వాళ్ళకి వీళ్ళకి ఇస్తూ ఉంటారు. వాళ్ళ లెక్క ప్రకారం 15,000 అందుతుండయి. ఆ 2,000 రూపాయలు స్కూల్ కని ఇస్తూ ఉంటారు.
రీసెంట్ గా మనం చూసుకున్నట్టయితే అంబటి రాయుడు నేను కొన్ని రోజులు పొలిటీషియన్ కి దూరంగా ఉంటాను అన్నాడు. మళ్ళీ ఈ రోజు చూసుకున్నట్టయితే మళ్ళీ వెళ్ళి టీడీపీలో జాయిన్ అవ్వడం జరిగింది, ఎందుకని?
మేడం, వాళ్ళు ఎవరైనా జాయిన్ కానివ్వండి, అదేమో వాళ్ళ పర్సనల్ విషయాలు, మనం తలదూర్చకూడదు. మళ్ళీ వచ్చే జగన్.
అంటే ఇట్లా అంబటి రాయుడు వెళ్ళిపోవడం వల్ల పార్టీకి ఏమైనా నష్టం జరిగే అవకాశం ఉందా?
ఏం లేదు మేడం, అది పైన మొత్తం అన్ని జగన్ చూసుకుంటాడు. ఎవరికి టికెట్ వేయాలా ఎవరికి టికెట్ వేయకూడదు అనేది ఏ ఇబ్బంది లేదు. మళ్ళీ పక్కా ఆయన గెలుస్తాడు.
రాష్ట్రంలో అభివృద్ధి ఏ విధంగా ఉందని చెప్పుకోవచ్చు?
బాగానే ఉంది.